అందరికీ నమస్కారం. వానకాలం వచ్చిందంటే బాయికాడ చిలక వడ్ల పొంటి బోడ కాకరకాయలు ఈ విధంగా మొలుస్తాయి, మొలిసి కాయలు కాస్తాయి. ఈ కూర తినడం వల్ల హెల్త్కి ఎంతో మంచిది. ఈ బోడ కాకరకాయలతోటి ఫ్రై చేసుకున్నా మంచిగుంటుంది, పులుసు పెట్టుకున్నా మంచిగుంటుంది. ఈ కూర ఎట్లా వండుకోవన్నో చెప్తాను చూడుల్లి. ముందుగా కూర వండాలంటే పొయ్యి పెట్టాలి. మనం ఎప్పుడన్నా వంటలకు పోయినప్పుడు బాయికాడ కూరలు వండుకుందాం అన్నప్పుడు మూడు రౌతులు తెచ్చుకొని ఇట్లా పొయ్యి రాళ్ళు పెట్టుకోవాలి.
గిన్నె పొందుతుందా అని.
గిన్నె కరెక్ట్ పొందుతుందా పొందుతలేదా అని చూసుకోవాలి, డొల్లుతుందా అని. ముందుగా బోడ కాకరకాయలు కడుక్కోవాలి.
మంచిగా
ఇట్లా మంచిగా నీళ్ళల్లో కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. బోడ కాకరకాయలు కోసుడు అయిపోయింది. ఒక ఉల్లిగడ్డ రెండు పచ్చిమిరపకాయలు కోస్తా. ఇప్పుడే తెంపిన చెట్టు మీద కాయలు కాబట్టి పచ్చగా నిగనిగలాడుతున్నాయి. ఒక ఎల్లిపాయ గడ్డ, ఒక అల్లం ముక్క పొట్టు తీసి దంచుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ దంచుడు అయిపోయింది. ఇట్లా మూడు బండలు పెట్టుకోవాలి. మనం అడవిలో ఉన్నాం కాబట్టి గాడి పచ్చి పొయ్యి కరెక్ట్ అంటుకోదు కాబట్టి కొంచెం సాటు ఉండి గాడి పెట్టేస్తుందో అటు కూర్చొని మనం కొంచెం నిమ్మలంగా అంటు పెట్టుకోవాలి పొయ్యి.
గంతే.
ఈ గిన్నెకు మసి పట్టిన సూత తొందరగా పోవాలంటే బూడిదలో సరుపు కలిపి గిన్నెకు రాయాలి. రాస్తే మసి అయిన సూత మళ్ళీ తోముకుంటే లేకుండా పోయి తెల్లగా అవుతుంది. కాబట్టి సరుపును బూడిది కలిపి రుద్దిన గిన్నె వేడెక్కింది. వక్కలకు సరిపోని నూనె పోసుకోవాలి. నూనె వేడైంది, కొంచెం జీలకర్ర పోసుకోవాలి.
రెండు పచ్చిమిరపకాయలు.
రెండు పచ్చిమిరపకాయల వక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసినాం కదా, ఉల్లిగడ్డ వక్కలు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ దంచినాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. గోలింది. బోడకాకరకాయలు వక్కలు వేస్తానా. కొంచెం నానబెట్టిన చింతపండు పులుసు ఇలా పులుసు పోసుకుందాం.
Boda kakarakaya kura అయింది, దించుతానా. ఇరవై సంవత్సరాల కింద మేము ఈ టేకు చెట్లు పెట్టినాము. ఇప్పుడు ఇట్లా అవుపడే టేకు చెట్లు మనయే. టేకాకు తెంపుకొని అన్నం తిందాం. ఇలా రోజు బావికాడికి వచ్చినప్పుడు టిఫిన్లు అన్నం పట్టుకొని వస్తా నేను.
ఎన్ని సంవత్సరాలు టిఫిన్?
ఓ టిఫిన్ ముప్పై సంవత్సరాలు వంద రూపాయలకు కొన్నా కొత్తకొండ తీర్థంలో. మా ఊరు పక్క కొత్తకొండ జాతర ఉన్నది, వీరభద్రస్వామి. ఆడ సంవత్సరానికి ఒక వస్తువు కొనుక్కొని వస్తా. కొత్తకొండ జాతర వస్తుందని కొన్ని కొన్ని పైసలు దాచుకుంటాం మేము. దాచుకొని వస్తువులు కొనుక్కుంటాం ఇవన్నీ.
యాక్టర్. లైట్ వెలుగుతుంది చూడు, వెలుగుతుంది.
వస్తున్నది బావికాడ ఏది తిన్నా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వాతావరణానికి మళ్ళీ మేము పనిచేసి పనిచేసి అలసిపోయి ఉంటాం కాబట్టి ఏ కూర తిన్నా ఏ కూరతోటి తిన్నా సుత కడుపు నిండా తినబుద్ధి అవుతుంది. నచ్చని కూరతోటి సుత కడుపు నిండా తినబుద్ధి అవుతుంది. మరి మైండ్ అట్లా చెప్తుందో మాకు ఆకలి అయ్యాను, కానీ కడుపు నిండా తింటాం బావి కాడనే. ఇంటికాడ ఎంత మంచి కూర ఉన్నా సుత మాకు తినబుద్ధి కాదు.